OM SAI MASTER. SAILOKAM ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు. శ్రీ గురు చరిత్ర కథాసార బుధవారము 7వ రోజు పారాయణము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం 45. నందిశర్మ అనే బ్రాహ్మణుడికి శరీరమంతా కుష్ఠరోగం వ్యాపించింది. దాని నివారణ కోసం అతను తులజాపురం వెళ్లి అక్కడ అంబాభవానీ దేవిని ఆరాధించాడు. స్వప్నంలో దేవి కనిపించి చందలా పరమేశ్వరిని ఆశ్రయించమని ఆదేశించింది. అతడు అలాగే చేయగా పరమేశ్వరి స్వప్న దర్శనమిచ్చి గాణగాపురం వెళ్లి శ్రీగురిని ఆశ్రయించమని చెప్పింది. నా రోగం తగ్గించటము దేవతలకే సాధ్యం కాకపోతే ఇక ఒక నరుడి వల్ల ఏమవుతుంది అనుకుంటూనే ఒక శివరాత్రి నాటికి శ్రీగురిని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు నందిశర్మ. శ్రీగురుడు అతనితో, దేవతల వల్ల కానిది ఒక నరుని వల్ల ఏమవుతుంది అని సందేహించావు కదా, మళ్లీ ఎందుకొచ్చావు అని అడిగారు. నందిశర్మకు శ్రీగురుడు ప్రత్యక్ష పరమేశ్వరుడే అని విశ్వాసం కలిగింది. అతను శ్రీగురునితో, ప్రభు, నన్ను క్షమించండి, నేను అజ్ఞానిని, నన్ను ఉద్ధరించండి. ఈ కుష్ఠరోగం వల్ల నన్ను తల్లి తండ్రి భార్య కూడా విడిచిపెట్టారు. నా పాపం పోగొట్టడానికి దేవతలకు కూడా సాధ్యం కాలేదు. నీవు కూడా ఉపేక్షించవద్దు అని శరణు వేడాడు. శ్రీగురుడు ఒక శిష్యుని పిలిచి నందిశర్మను తీసుకువెళ్లి సంగమ స్నానము, అశ్వత్థ ప్రదక్షిణము చేయించి తీసుకురమ్మన్నారు. అలా చేయగానే అతని కుష్ఠరోగం మాయమై శరీరం బంగారంలాగా తయారైంది. శ్రీగురుడు అతన్ని ఆశీర్వదించి అతని నాలుకపైన భస్మం ధరింపజేశారు. పాండిత్యమే లేని నందిశర్మ ఆసువుగా శ్రీగురుని స్తోత్రం చేశారు. అధ్యాయం 46. ఒకసారి హిప్పగిరి గ్రామస్తులంతా శ్రీగురిని తమ గ్రామానికి వచ్చి భిక్ష స్వీకరించమని ప్రార్థించి అక్కడికి తీసుకుపోయారు. ఆ గ్రామంలో నరకేసరి అనే బ్రాహ్మణుడు గ్రామ శివాలయంలో కల్లేశ్వరిని పూజించి ప్రతిరోజు 5 పద్యాలు రచించి స్తోత్రం చేసేవాడు. గ్రామస్తులు అతన్ని ఆ రోజు శ్రీగురిని స్తుతిస్తూ పద్యాలు వ్రాయమన్నారు. ఆయన నా కవితను కల్లేశ్వరునికి అంకితం చేశాను అన్నాడు. రోజులాగానే కల్లేశ్వరిని పూజిస్తున్న అతనికి నిద్ర వచ్చి ఒక స్వప్నం వచ్చింది. ఆలయంలో పూజ కూర్చున్న అతనికి అక్కడ కల్లేశ్వర లింగం కనిపించలేదు. ఆ ప్రదేశంలో శ్రీగురుడు కూర్చుని ఉన్నారు. అతను శ్రీగురునే యథావిధిగా పూజిస్తూ ఉన్నాడు. ఈ అనుభవం వలన శ్రీగురుడు సాక్షాత్తు త్రిమూర్తుల అవతారమేనని విశ్వాసం కలిగింది. ఆ మహాత్ముని కేవలం మానవ మాత్రుడిగా తలిచినందుకు అతనికి పశ్చాత్తాపం కలిగింది. శ్రీగురుని దగ్గరికి వెళ్లి సాష్టాంగ నమస్కారం చేసి తన అపరాధాలను క్షమించమని ప్రార్థించాడు.
నేను పూజించే కల్లేశ్వరుడు మీ దర్శనం నాకు ప్రసాదించాడు. మీ చరణాల దగ్గర నా మనసు శాంతిని పొందింది. నన్ను మీ భక్తునిగా స్వీకరించి ఉద్ధరించండి. ఈరోజు కల్లేశ్వరునికి నేను చేసిన పూజ సార్థకమైంది అని స్తుతించాడు. అప్పటి నుంచి నరకేసరి శ్రీగురుని దగ్గరే ఆయన సేవ చేసుకుంటూ జీవించాడు. శ్రీగురునిపై అసంఖ్యాకంగా పదాలు పద్యాలు రచించాడు. అధ్యాయం 47. శ్రీగురుడు గాణగాపురంలో ఉంటుండగా దీపావళి పండుగ వచ్చింది. వేరు వేరు గ్రామాల నుంచి 7 శిష్యులు వచ్చి పండుగ రోజున తమ తమ గ్రామాలకు వచ్చి భిక్ష స్వీకరించవలసిందని ప్రార్థించారు. శ్రీగురుడు వారితో, అందరి ఇళ్లకు ఒకే రోజు భిక్షకు ఎలా వచ్చేది? అందరూ కలిసి ఒకరి ఇల్లు నిర్ణయించి చెప్తే అక్కడికి వస్తాను అన్నారు. అప్పుడు మేం తీసుకువెళ్తామంటే మేం తీసుకువెళ్తామని వారిలో వారు వాదించుకున్నారు. స్వామి, నేను పేదవాణ్ణని మా ఇంటికి రావటం మానకు అని ఒకరంటే, నీ కృప ముందు నా సంపద ఎంత, ధనవంతుణ్ణని నన్ను దూరం చేయకు అని మరొకరు, దూరమని మా ఇంటికి రావటం మానేయకు అని మరొకరు, ఇలా 7 తమ ఇంటికే రావాలని పట్టుబడితే మఠంలోని శిష్యులు పండుగ పుట్ట మా దగ్గర లేకుండా ఎక్కడికి వెళ్తారు, మమ్మల్ని మీ సేవ చేసుకోనివ్వండి అని బ్రతిమలాడారు. శ్రీగురుడు అందరినీ పంపి ధనత్రయోదశి రోజు 8 రూపాయలు ధరించారు. 7 రూపాయలతో 7 గ్రామాలకు వెళ్లి భిక్ష స్వీకరించారు. మఠంలో కూడా యథాప్రకారంగానే ఉండి శిష్యుల పూజలను స్వీకరించారు. పండగ అయిపోయాక 7 గ్రామాల నుంచి భక్తులు వచ్చి దీపావళికి శ్రీగురుడు మా ఇంటికి వచ్చాడంటే మా ఇంటికి వచ్చాడు అని చెప్పుకోసాగారు. మఠంలోని శిష్యులు శ్రీగురుడు ఆ రోజు మఠంలోనే ఉన్నారని చెప్పారు. అప్పుడు శ్రీగురుడు తన మహిమతో అన్ని రూపాలు ధరించి అందరి ఇళ్లకు తామే వచ్చిన మాట నిజమేనని తెలియజేశారు. భక్తులు పారవశ్యంతో శ్రీగురుని స్తుతించారు. అధ్యాయం 48. శ్రీగురుడు మఠం నుంచి సంగమానికి వెళ్లి వస్తూ ఉండేటప్పుడు పర్వతుడు అనే ఒక గృహస్థుడు ప్రతిరోజు ఆయన దూరం నుంచి నమస్కరించుకునేవాడు. ఒకరోజు శ్రీగురుడు అతన్ని దగ్గరికి పిలిచి, నిత్యము నాకు ఎందుకు నమస్కరిస్తున్నావు అని అడిగారు. తమరు ఒకసారి నా పొలంలో కాలు పెడితే పంట బాగా వస్తుందని నా ఆశ, తమ అనుగ్రహం కోసం నమస్కరిస్తున్నాను అని చెప్పాడు. శ్రీగురుడు అతని పంట చేను వైపు చూచి, నేను సంగమం నుంచి తిరిగి వచ్చే లోపల పంట కోసేయి అని ఆజ్ఞాపించారు. శ్రీగురునిపై విశ్వాసంతో అతని వెంటనే పొలం యజమాని దగ్గరికి వెళ్లి అడిగినంత గుత్త చెల్లించేలాగా పత్రం రాయించుకొని పంట కోసుకోవటానికి అనుమతి పొంది కూలీలను పిలిచి పైరు కోయించటం మొదలుపెట్టాడు. భార్య పిల్లలు వచ్చి అప్పుడే కంకులు వేస్తూ పక్వానికి రాని మొక్కలను కోయించవద్దు అని అడ్డుపడ్డారు. వారినతడు లెక్క చేయక శ్రీగురుని ఆజ్ఞ ప్రకారంగా పొలమంతా కోయించి కుప్పలు పెట్టాడు. శ్రీగురుడు మధ్యాహ్నానికి తిరిగి వచ్చి కోసి ఉన్న పొలం చూచి, నీ శ్రద్ధాభక్తులకు తగిన ఫలితం తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి వెళ్లిపోయారు. వెంటనే బాగా వర్షాలు కురిసి కోసివేసిన మొక్కలు మళ్లీ ఏపుగా పెరిగి ప్రతి ఏటి కంటే 10 రెట్లు కంకులు వేసి పుష్కలంగా ధాన్యం పండింది. పర్వతుడు అతని భార్యతో పాటు గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. అందరూ శ్రీగురిని దర్శనానికి వచ్చి ఆయన్ను పూజించారు. తమకు కావలసినంత ధాన్యం తీసుకుని మిగిలినదంతా బీదసాదలకు పంచేశారు.
అధ్యాయం 49. గాణగాపురంలో భీమా అమర్జా నది సంగమం ఉంది. ఇది గంగా యమున సంగమం అంత పవిత్రమైనది. పూర్వం దేవదానవ యుద్ధంలో దేవతలు చనిపోతూ ఉంటే శంకరుడు అమృతాన్ని మృతులైన దేవతలపై చల్లగా వారంతా మరలా జీవించారు. ఆ సమయంలో ఇంద్రుడి చేతిలోని భాండంలోంచి అమృతం కొంత జారి ఈ సంగమంలో పడింది. అదే అమరజా నది అయి ప్రవహిస్తోంది. ఇక్కడ సంగమంలో స్నానం చేస్తే అనంతమైన ఫలితాలు లభిస్తాయి. ఈ ప్రదేశం త్రివేణి సంగమంతో సమానమైనది. సంగమంలో ఉన్న సంగమేశ్వరుడు శ్రీశైలంలో మల్లికార్జున వలె స్థిరంగా ఇక్కడ ఉంటాడు. ఇక్కడే భక్తులకు కాశీ విశ్వేశ్వరుడు దర్శనం ప్రసాదిస్తారు అని శ్రీగురుడు భక్తులను సంగమ క్షేత్ర ప్రాముఖ్యం వివరిస్తూ ఉండగా పూర్వాశ్రమంలో శ్రీగురుని సోదరి అయిన రత్నాదేవి అక్కడికి వచ్చింది. పూర్వజన్మలో ఒక పిల్లి ఒక కుండలో 5 పిల్లలను పెడితే చూడక ఆ కుండలో నీరు నింపింది. ఆ పిల్లులు చనిపోయాయి. ఆ పాపం వల్ల ఆమెకు కుష్ఠరోగం సోకింది. ఆమె శ్రీగురుని శరణు వేడి తరుణోపాయం చెప్పమని కోరింది. శ్రీగురుడు ఆమెను ఈ పాప వినాశన తీర్థంలో స్నానం చేయమని చెప్పారు. ఆమె అలా 3 రోజులు స్నానం చేసి కుష్ఠవ్యాధిని పోగొట్టుకుంది. ఎవరు భక్తిపూర్వకంగా అక్కడ స్నానం చేస్తారో వారి 7 జన్మ పాపాలు క్షాళనమవటం నిశ్చయమని శ్రీగురుడు అభయమిచ్చారు. అధ్యాయం 50. శ్రీపాద వల్లభ యతి. అధ్యాయం 50. శ్రీపాద వల్లభయతి ఒక రజకుని రాజవుతావని వరమిచ్చారు. ఆ రజకుడు యవనుడిగా జన్మించి వైఢూర్య నగరానికి రాజై సర్వసుఖాలు అనుభవిస్తున్నాడు. అతనికి తొడ మీద ఒక కురుపు లేచి ఏ మందులకు తగ్గలేదు. అతనికి చాలా విచారం కలిగింది. అప్పుడతడు పాప వినాశన తీర్థానికి వెళ్లి రోగ నివారణకై రోజు స్నానం చేస్తూ ఒక సన్యాసిని తనకు నివారణోపాయం చెప్పమని కోరాడు. సన్యాసి ఇలా చెప్పాడు. పూర్వం ఒక బ్రాహ్మణుడు పింగళ అనే వేశ్యతో ఉంటూ వృషభయోగిని ఆహ్వానించి ఒక రోజంతా ఆయన్ని సేవించాడు. ఆ ఫలంగా తర్వాత జన్మలో వజ్రబాహుడనే రాజుకు పట్టమహిషిగా జన్మించాడు. ఆమె గర్భంతో ఉన్నప్పుడు సవతి ఆమెకు విషం పెట్టింది. విష ప్రభావం వల్ల తల్లి బిడ్డలకు ఒళ్లంతా చీముతో దుర్వాసనగా ఉంటే రాజు విసుగు చెంది వారిని అడవిలో విడిచాడు. అడవిలో ఎన్నో అవస్థలు పడి ఆమె పద్మాకరుడనే రాజును శరణు పొందింది. ఆమె కొడుకు చనిపోయాడు. హృదయ విదారకంగా ఆమె శోకిస్తూ ఉంటే వృషభయోగి అక్కడికి వచ్చి పిల్లవాడిని బతికించి ఆమె జబ్బు నయం చేశారు. మహాత్ములకు అంతటి సామర్థ్యం ఉంటుంది. నువ్వు గాణగాపురంలో ఉంటున్న మహాత్ముని ఆశ్రయించు అని చెప్పారు. రాజు వెంటనే శ్రీగురిని దర్శించి నమస్కరించాడు. అతని కురుపు మాయమైపోయింది. పూర్వజన్మలో తాను రజకుడినని శ్రీగురిని సేవకుడినని అతనికి గుర్తు వచ్చింది. అతడు శ్రీగురిని తన రాజధానికి రమ్మని ఆహ్వానించాడు. శ్రీగురిని వరంతో తాను పొందిన సంపదను, రాజ్యాన్ని ఆయన పాదాలకు సమర్పించాడు. తన భార్యా పిల్లలను శ్రీగురిని దర్శనం చేయించాడు. రాజ్య ప్రజలందరికీ శ్రీగురిని ఆశీర్వచనాలు ఇప్పించి మహావైభవంగా శ్రీగురిని పూజించి ధన్యుడైనాడు.
అధ్యాయం 51. శ్రీగురుడు శిష్యులను పిలిచి, మా ఉనికి ఎందరికో తెలిసిపోయింది. మా ఆశీస్సులతో యవనరాజు సుఖంగా ఉన్నాడని తెలిసి అధర్మపరులు కూడా మా ఆశీస్సుల కోసం వస్తూ ఉన్నారు. ఇక మేము సాధకులకు, ధర్మవర్తనులకు, పశ్చాత్తప్త హృదయులకు మాత్రమే అందేలాగా గుప్తంగా ఉండదలిచాము. ఇక్కడి నుంచి శ్రీశైలం యాత్రకు వెళ్తున్నాము అని చెప్పారు. ఈ సంగతి తెలిసి చాలా మంది భక్తులు ఆయన దర్శనానికి వచ్చి అక్కడే ఉండమని ప్రార్థించారు. అప్పుడు శ్రీగురుడు వారితో, ఇంతటి ప్రేమతో నన్ను ఇన్నాళ్లు సేవించిన మిమ్మల్ని అందరినీ విడిచి వెళ్తాను అనుకుంటున్నారా? మేము ఎప్పుడూ గాణగాపురంలోనే ఉంటూ సంగమంలో స్నానం చేస్తూ ప్రతిరోజు గ్రామంలో భిక్ష చేస్తూ ఈ మఠంలోనే ఎప్పటికీ ఉంటాము అని చెప్పి మఠంలో తమ పాదుకలు విడిచి నిర్మలమైన అంతఃకరణతో అంతరంగంతో ఈ పాదుకలను ఎవరు పూజిస్తారో, ఎవరు హారతి ఇస్తారో, మమ్మల్ని స్మరిస్తారో వారి అభీష్టాలు నెరవేరుతాయి అని చెప్పి శ్రీశైలానికి బయలుదేరారు. శ్రీగురుడు పాతాళ గంగ వద్దకు వెళ్లి అక్కడ కమల, కల్హర, మాలతి, మాదలార పుష్పాలతో ఒక చిత్రమైన నావను తయారు చేయించుకొని బహుధాన్య సంవత్సరము ఉత్తరాయణము శిశిర ఋతువులో మాఘమాసంలో బహుళ ప్రతిపద శుక్రవారం నాడు ఆ పుష్పాసనంలో కూర్చొని శిష్యులను ఆశీర్వదించి కృష్ణానదిలో పయనిస్తూ నిజస్థానానికి బయలుదేరారు. అధ్యాయం 52. శ్రీగురుడు బయలుదేరిపోతున్న సమయంలో శిష్యులకు దుఃఖం అతిశయించింది. శ్రీగురుడు శిష్యులతో, ప్రియ శిష్యులారా, నా ఈ వియోగానికి మీరు దుఃఖించకండి. పూర్వంలాగే గాణగాపురంలో ఉండండి. మేము ఈ నావలో పయనించి కదలీవనం వెళ్తాము. మేమక్కడికి చేరినట్టు గుర్తుగా 4 తామరపూలు నీటిపై తేలుతూ మీ వద్దకు వస్తాయి. వాటిని ప్రసాదంగా తీసుకుని పూజించుకోండి. ఎవరైతే నా చరిత్రను ప్రీతితో భక్తితో తలుస్తారో ఆ భక్తులు నాకు ప్రీతిపాత్రులవుతారు. వారి మనోరథం పూర్తవుతుంది. వారి ఇళ్లలో నేను ఎప్పుడూ నివసిస్తాను. అష్టసిద్ధులు వారికి దాస్యం చేస్తాయి. వారు సకల ఐశ్వర్యాలు అనుభవించి ముక్తిని పొందుతారు. మీకు సర్వసుఖాలు ప్రాప్తించుగాక అని ఆశీర్వదించి వీడ్కోలు చెప్పి నీటిపై వెళ్తూ నావతో సహా అదృశ్యులైనారు. శిష్యులు శ్రీగురుడు వెళ్లిన వైపు చూస్తూ దుఃఖంతో వివసులై అక్కడే ఉన్నారు. కొద్దిసేపటికి అక్కడికి కొందరు నావికులు వచ్చారు. వారయ్యా, మేము దండధారి అయిన శ్రీగురునాథ యోగిని చూచాము. వారు యతివేషంలో ఉన్నారు. తమ పేరు నరసింహ సరస్వతి అని చెప్పారు. దృఢభక్తి కలిగిన వారికి ప్రత్యక్షమవుతామని చెప్పారు. ఈ నదిలో పూలు తేలుతూ మీ వద్దకు వస్తాయని, వాటిని తీసుకుని శ్రీగురునాథుని భజిస్తూ తరించమని మీకు చెప్పమన్నారు అని చెప్పారు. నావికులు చెప్పిన ఈ వార్తకు సంతోషపడుతూ ఉండగా 4 పూలు నీటిపై తేలుతూ వారి వద్దకు వచ్చాయి. సాయందేవుడు, నందకవి, నరహరి, సిద్ధముని వాటిని తీసుకుని ఆనందాశ్రువులతో శ్రీగురుని ధ్యానంలో మునిగిపోయారు. అధ్యాయం 53.
నామధారకుడు సిద్ధముని చెప్తున్న శ్రీగురు చరితామృతాన్ని విన్నారు. అతని మనస్సు బ్రహ్మానందాన్ని పొందింది. భక్తిభావంతో అతని కంఠం గద్గదమైంది. ముఖంలో తేజస్సు ఉదయించింది. అతని మేను కంపించింది. అతని కళ్ల నుంచి ప్రేమాశ్రువులు ధారగా కారాయి. అతనికి సమాధి స్థితి కలిగింది. అప్పుడు సిద్ధముని నామధారకుని సమాధిలో ఉంటే లోకోపకారం జరగదు, మనస్సు మాత్రం శ్రీగురు చరణాలపై నిలిపి శ్రీగురు చరిత్ర అనే అమృత వాక్యాలు ఇతరులకు చెప్పి జగత్తులో వారి మహిమను వ్యాపింపజేయి అని కోరితే నామధారకుడు కళ్ళు తెరిచి చూచి సిద్ధమునికి నమస్కరించి, హే గురుదేవా, శ్రీగురు చరిత్ర అనే అమృతాన్ని నా చేత పానం చేయించారు, కృతకృత్యుడనైనాను అన్నాడు. అలా సిద్ధముని ద్వారా ఈ శ్రీగురు చరిత్ర అవతరించింది. నేడు అధర్మం పెచ్చు పెరిగినందువల్ల శ్రీగురుడు గుప్తరూపంలో ఉన్నారు. శ్రీగురు చరిత్ర పారాయణ సకల పాపాలను క్షాళనం చేస్తుంది. అప్పుడు శ్రీగురుడు దర్శనమిస్తారు. గ్రంథరూపంలో ఉన్న శ్రీగురిని మనస్ఫూర్తిగా ప్రార్థించి పారాయణ చేస్తే అభీష్ట సిద్ధి, శ్రీగురు కృప ఈ గ్రంథం ప్రసాదిస్తుంది. గ్రంథరూపంలో ఉన్న శ్రీగురిని మనస్ఫూర్తిగా ప్రార్థించి పారాయణ చేస్తే అభీష్ట సిద్ధి, శ్రీగురు కృప ఈ గ్రంథం ప్రసాదిస్తుంది. శ్రీగురు చరిత్రను చెప్పిన నామధారక స్వామికి హృదయపూర్వక నమస్కారములు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయిబాబా, మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర బుధవారం పారాయణ పూర్తి చేశాను. నా యందు కరుణించి మీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా. శాంతి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 అవధూత చింతన దిగంబరా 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 అవధూత చింతన దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా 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 gurudev datta దిగంబరా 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 సాయినాథ ప్రభు దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా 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 అవధూత చింతన దిగంబరా. శ్రీ గురు చరిత్ర కథాసార నిత్య శ్రవణ గ్రంథం సమాప్తం.
OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.